మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మాత్రం సరిపోదు. ఎందుకు? మనకు చాలా తెలుసు. నేను తెలుసుకున్నది అనువర్తించినప్పుడు, అనువర్తనం అంటే చేసినప్పుడు, అప్లై చేసినప్పుడు ఆయన నా జీవితంలో పరివర్తనానికి చోటిస్తాడు. అనువర్తనంలోనికి వెళ్ళినప్పుడు అంటే నాకు తెలుసు, నేను ప్రవచించాలని తెలుసు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ప్రవచించాలని మీరు ఆలకిస్తూ ఉన్నారు, పలకాలని ఆలకిస్తున్నారు. ఎలాగూ పలకాలో మీకు తెలుసు. కానీ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత తెలుసుకున్న సంగతులను అనువర్తనానికి చోటిచ్చినప్పుడు పరివర్తనం ప్రారంభించబడుతుంది. మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మాత్రం సరిపోదు. ఎందుకు? మనకు చాలా తెలుసు. నేను తెలుసుకున్నది అనువర్తించినప్పుడు, అనువర్తనం అంటే చేసినప్పుడు, అప్లై చేసినప్పుడు ఆయన నా జీవితంలో పరివర్తనానికి చోటిస్తాడు. అనువర్తనంలోనికి వెళ్ళినప్పుడు అంటే నాకు తెలుసు, నేను ప్రవచించాలని తెలుసు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ప్రవచించాలని మీరు ఆలకిస్తూ ఉన్నారు, పలకాలని ఆలకిస్తున్నారు. ఎలాగూ పలకాలో మీకు తెలుసు. కానీ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత తెలుసుకున్న సంగతులను అనువర్తనానికి చోటిచ్చినప్పుడు పరివర్తనం ప్రారంభించబడుతుంది.